హాయ్ అండి, welcome to my channel. అందరికీ ముందుగా హోలీ పండుగ శుభాకాంక్షలు అండి. ముందుగా ఈ హోలీ ఎలా జరుపుకుంటారు, ఎందుకు జరుపుకుంటారు, దీనికి కథ ఏంటి, ఏ సమయంలో జరుపుకుంటారో మనం ఇప్పుడు తెలుసుకుందామండి. పౌర్ణమి పాల్గొన మాసం శుక్ల పౌర్ణమి నాడు ఈ పండుగ జరుపుకుంటారండి. ఈ పండుగకు ముందు అంటే పదమూడు మార్చి పదమూడు పదకొండు ఇరవై ఆరు నిమిషాల నుండి రెండు రెండు గంటల ముప్పై నిమిషాల వరకు హోళిక దహనానికి శుభ సమయం ఉంది. అండ్ మార్చి పద్నాలుగు శుక్రవారం రోజు పన్నెండు గంటల వరకు ఈ పౌర్ణమి గడియలు ఉంటాయండి. అండ్ ఈ అంద ఈ హోలీ ఎందుకు జరుపుకుంటారు, దీనికి అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. పూర్వము రాక్షస రాజు అయిన hiranyakashudu పరమశివ భక్తుడు. కానీ అతని కుమారుడు విష్ణు భక్తి కావడంతో హిరణ్యకశిపునికి విష్ణు విష్ణు విష్ణుమూర్తి అంటే హిరణ్యకశిపునికి నచ్చదు కాబట్టి తన కొడుకుకు ఎంత చెప్పినా వినకపోవడంతో చివరాఖరికి తనని చంపేయాలని నిర్ణయించుకుంటాడు. తన సోదరి అయిన హోళికను పిలిపించుకొని తన కొడుకును తన ఒడిలో కూర్చోబెట్టుకొని అగ్నికి ఆహుతి అవ్వాలని చెప్తాడు. హోళికను అగ్ని ఏమి చేయదు కాబట్టి ఆమె ఆ మాటలకు సరే అని ప్రహ్లాదుని కూర్చోబెట్టుకొని మంటల్లో దూకుతుంది. అయితే విష్ణుమాయతో ప్రహ్లాదుడు బయటకు క్షేమంగా వస్తాడు. కానీ హోళిక మాత్రం అగ్నిలో దహనమై చనిపోతుంది. అందుకే ఈ రోజును హోళిక దహనం అని కూడా అంటారు. హోళిక అనే రాక్షసి చనిపోయింది కాబట్టి మంచి మీద చెడు గెలిచింది అని ప్రజలందరూ ఈ రోజున హోలీ పండుగ జరుపుకుంటారని కొందరి వాదన. మరికొందరి వాదనలో ఇది మరికొందరి వాదనలో ఇది హోళిక కామదహనం అంటే శివ కళ్యాణం కోసం జరుగుతుంది అని మరికొందరు అంటారు. పాల్గొన పౌర్ణమి నాడు కాముని పౌర్ణమి పేరిట హోలీ పండుగ జరుగుతుంది. సతీ వియోగంతో విరాగిగా మారిన పరమేశ్వరునికి హిమవంతుని కూతురుగా జన్మించిన పార్వతితో వివాహం జరిపించాలని దేవతలు నిర్ణయించి పార్వతీదేవిపై శివుని దృష్టి నియమించాలని మన్మధుడిని పిలిపించారు. మన్మధుడిని శివునితో శివునిపై పూల బాణాలు వేసి తపోభంగం కలిగించాడు. తపోభంగం తీ తపోభంగమైన శివుడు తీవ్ర ఆగ్రహాల ఆవేశాలకు లోనై మన్మధునిపై మూడో కన్ను తెరిచి భస్మం చేస్తాడు. పతి వియోగంతో రాతి రతీదేవి తీవ్ర ఆవేదనకు లోనై తన భర్తను బతికించాలని కో దేవతలను కోరగా మన్ అప్పుడు శివుడు అనుగ్రహించి శరీరం లేకుండా మానసికంగా బ్రతికే వరాన్ని పాల్గొన శుద్ధ పౌర్ణమి రోజు వరంగా బ్రతకమని వరంగా ప్రసాదిస్తాడు. అలా తిరిగి బ్రతికిన రోజు కావడంతో ఇక్కడ క్లిప్ మిస్ అయింది, ప్లీజ్ ఏమనుకోకండి. అలా తిరిగి బ్రతికి బ్రతిక బ్రతికాడు కాబట్టి దాన్ని కాముని పౌర్ణమిగా పిలుస్తారు. అలా కోరికలు దహింప చేసిన రోజు కావడం వల్ల ఆ రోజుని కాముని కాముని బొమ్మను చేసి గడ్డితో కాల్చివేస్తారు. అందుకే దానిని కామదహనం అని కూడా అంటారు. ఇదే ఫ్రెండ్స్ నాకు తెలిసిన స్టోరీ. ఏమైనా తప్పు ఉంటే క్షమించండి. అండ్ మీరు ఏదైనా తెలిసిన కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అందరికీ హోలీ శుభాకాంక్షలు. Thank you friends, thank you so much.